രീതിയിലുള്ള തെറ്റിദ്ധാരണ അവർക്ക് തോന്നിയിട്ടില്ല. നമ്മളിതിൻ്റെ
എനിക്ക് എന്റെയൊക്കെ ഒരു ഭയങ്കര സങ്കടം തോന്നിയ സമയം ഫ്ലാറ്റ് പൊളിക്കുന്ന സമയത്ത്.
5.5 అడుగుల ఎత్తు, బట్టతల, పళ్ళ మధ్యలో సందు, ఇవన్నీ ఉన్నవాడు ఎవరైనా సినిమా హీరో అవ్వగలరా? కనీసం క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినా అవ్వగలరా? కష్టం కదా. కానీ ఇవన్నీ ఉండి కూడా టాలెంట్ ఉంటే చాలు సినిమా ఇండస్ట్రీని దున్నేయచ్చు అని ప్రూవ్ చేశాడు మలయాళం యాక్టర్ సౌబిన్ షాహిర్. చిన్నదా పెద్దదా అని చూడకుండా దొరికిన ప్రతి క్యారెక్టర్ని చేసుకుంటూ ఈరోజు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్గా కూడా చేసి సౌబిన్ మలయాళంలోనే కాదు తెలుగు, తమిళ్లో కూడా బాగానే క్రేజ్ సంపాదించాడు. ఇక ఇప్పుడు తను చేసిన మోనికా సాంగ్తో ఇండియా వైడ్గా క్రేజ్ తెచ్చుకున్నాడు. అయితే అసలు సౌబిన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు? తక్కువ టైంలోనే ఇంత క్రేజ్ ఎలా సంపాదించాడు? మంజుమల్ బాయ్స్ సినిమా విషయంలో నిజంగానే సౌబిన్ ఆ ఎన్ఆర్ఐని మోసం చేశాడా? అందుకే పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారా? ఈ విషయంపై సౌబిన్ ఏం చెప్పాడు అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో మౌనికా సాంగ్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. అయితే యుఏఈకి చెందిన పెట్టుబడిదారుడు సిరాజ్ వలియతారా హమీద్ అనే వ్యక్తి తాను మంజుమల్ బాయ్స్ సినిమాకి 7 కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టానని, దీనికి బదులుగా ఆ సినిమా ప్రొడ్యూసర్ అండ్ అందులో యాక్ట్ చేసిన సౌబిన్ అండ్ మిగిలిన ప్రొడ్యూసర్స్ తనకి సినిమా కలెక్షన్స్లో 40% వాటా ఇస్తానని చెప్పి సినిమా 250 కోట్ల రూపాయలని కలెక్ట్ చేసినా తనకేమి ఇవ్వకుండా మోసం చేశారని అతను సౌబిన్ మరియు మిగిలిన ప్రొడ్యూసర్స్ మీద కంప్లైంట్ ఇచ్చాడు. దాంతో 2015 జూలై 7న కొచ్చిలోని మరుడు పోలీసులు సౌబిన్ని అరెస్ట్ చేశారు. అయితే అప్పటికే సౌబిన్కి కేరళ హైకోర్టు నుండి అంటిసిపేటరీ బెయిల్ ఇవ్వడంతో ఆ వెంటనే అతను బయటకు వచ్చేశాడు. అయితే ఈ విషయం మీద సౌబిన్ మీడియాతో మాట్లాడుతూ తానెవరిని మోసం చేయలేదని, అతనికి ఇవ్వాల్సిన డబ్బు ఎప్పుడో ఇచ్చేశానని, ఇప్పుడు కూడా తనని పోలీసులు విచారణ కోసం మాత్రమే తీసుకెళ్లారు గాని అరెస్టు చేయలేదని చెప్పాడు. సౌబిన్ ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చేసినా రాని ఫేమ్ ఒకే ఒక్క సాంగుతో సంపాదించుకున్నాడు. ఈ సాంగ్తో గత కొన్ని రోజులుగా సౌబిన్ పేరు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అవుతోంది. దీంతో అసలు ఎవరు ఇతను, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Super star Rajinikanth latest movie Coolie, Lokesh Kanagaraj డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమాలో అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ వంటి పాన్ ఇండియా స్టార్స్ నటిస్తున్నారు. రజనీ సినిమా అంటే ఓ హైప్ ఉండాలనే ఉద్దేశంతో లోకేష్ మూవీ నుంచి మౌనిక అనే స్పెషల్ సాంగ్ కోసం బుట్టబొమ్మ పూజా హెగ్డేని దింపాడు.
ఏ స్పెషల్ సాంగ్లో అయినా హీరోయినే హైలైట్. ఆమె అందాలు, ఎక్స్ప్రెషన్, స్టెప్స్ చూడటానికి ప్రేక్షకులు వస్తారు. కానీ మౌనిక సాంగ్లో పూజని డామినేట్ చేశాడు సౌబిన్. ఆమె అందం కన్నా సౌబిన్ డాన్స్కి, ఎనర్జీకి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ ఒక్క సాంగ్తోనే సౌబిన్ ఓవర్ నైట్ స్టార్గా మారిపోయారు. మలయాళంలో సౌబిన్ అందరికీ తెలుసు, కానీ తెలుగు, తమిళంలో ఈ సాంగ్తో ఫేమస్ అయ్యాడు సౌబిన్. సౌబిన్ ఫ్యామిలీది ఫిలిం బ్యాక్గ్రౌండ్. సౌబిన్ తండ్రి ఎన్నో హిట్ మలయాళ సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. తండ్రిని చూసి సౌబిన్ కూడా ఇండస్ట్రీలోకి రావాలని అనుకున్నాడు. అయితే హీరోగా మాత్రం కాదు, చీఫ్ అసోసియేటెడ్ డైరెక్టర్ అవ్వాలన్నది అతడి డ్రీమ్. ఈలోపు దొరికిన క్యారెక్టర్స్ చేస్తూ వచ్చాడు. అయితే ప్రేమం మూవీతో అతని దశ తిరిగిపోయింది. నివిన్ పౌలి, సాయి పల్లవి జంటగా నటించిన ఈ మూవీలో పీటీ మాస్టర్గా ఆయన క్యారెక్టర్ అందరికీ బాగా కనెక్ట్ అయింది. ఆ తర్వాత వచ్చిన కుంబలంగి నైట్స్తో నటుడిగా తనని తను ప్రూవ్ చేసుకున్నాడు. ఆ తర్వాత వరుస అవకాశాలు క్యూ కట్టాయి. నటుడుగానే కాకుండా హీరోగా కూడా సినిమాలు చేయటం స్టార్ట్ చేశాడు. ఇక ఈయన అకౌంట్లో హిట్లుగా నిలిచిన రోమాంచం, మంజుమల్ల బాయ్స్ సినిమాలు సౌబిన్ను తెలుగు వారికి కూడా దగ్గర చేశాయి. ఈ దశాబ్దంలో 100 గ్రేటెస్ట్ యాక్టర్స్లో సౌబిన్ ఒకరు అని ఓ ఎంటర్టైన్మెంట్ పోర్టల్ చెప్పడం అందుకు నిదర్శనం. ఓవైపు వరుస అవకాశాలతో బిజీగా ఉంటూనే మరోవైపు మెగా ఫోన్ పట్టాడు సౌబిన్. ఆయన డైరెక్ట్ చేసిన ఫస్ట్ మూవీ పరవ. క్రికెట్ నేపథ్యంలో ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య సాగే స్టోరీ ఇది. ఈ సినిమా కొన్ని థియేటర్స్లో 100 రోజులు ప్రదర్శించారంటే ఈ మూవీ ఎంత హిట్ అయిందో తెలుస్తోంది. నిర్మాతగాను తొలి ప్రయత్నంలోనే సూపర్ హిట్ కొట్టాడు సౌబిన్. స్వీయ నిర్మాణంలో ఆయన నటించిన సర్వైవల్ థ్రిల్లర్ మంజుమల్ బాయ్స్ మలయాళ సినీ చరిత్రలోని అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన రెండో సినిమాగా నిలిచింది. ఇక వాలెట్టి మూవీలో ఒక కుక్కకి వాయిస్ ఓవర్ ఇచ్చాడు. మమ్ముట్టి, మోహన్ లాల్ నుంచి ఫహద్ ఫాజిల్, దుల్కర్ సల్మాన్ వరకు మలయాళ హీరోల సినిమాల్లో కీ రోల్ ప్లే చేసిన సౌబిన్ అంబలి వంటి కొన్ని సినిమాల్లో హీరోగా కూడా అలరించారు. ఓటీటీ ద్వారా ఇతర భాషల్లోనూ ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకున్నారు. ఈ మధ్యనే ప్రావింకుడు షాప్తో ఆడియన్స్ ముందుకి వచ్చిన సౌబిన్ కూలీలో తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్తో కలిసి నటించే ఛాన్స్ కొట్టేశాడు. ఎలాంటి ఫలితం ఆశించకుండా పని చేసుకుంటూ వెళ్లడమే సౌబిన్ నైజం. ఈయనది లవ్ మ్యారేజ్. జమీర్ జహీన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఓ కొడుకున్నాడు. చిన్న చిన్న పాత్రలు చేస్తూ కెరియర్ని స్టార్ట్ చేసిన సౌబిన్ ఇప్పుడు ఇండస్ట్రీలో స్టార్గా కొనసాగుతున్నారు. ఇక లేటెస్ట్గా కూలీ సినిమాతో తనలోని మరో టాలెంట్ను ప్రేక్షకులకి చూపించి ఫిదా చేశారు. ఇప్పటివరకు తన వైవిధ్యమైన నటనతోనే మెప్పించిన సౌబిన్ ఇప్పుడు మౌనికా సాంగ్తో తనలోని డాన్సర్ని బయటికి తీసుకొచ్చారు. ఈ పాటలో పవర్ఫుల్ మూవ్స్తో సౌబిన్ అద్దరకొట్టేశాడని చెప్పొచ్చు. ఈ వయసులో ఇంత ఎనర్జెటిక్గా డాన్స్ చేయడం అంటే అంత ఆషామాషి విషయంగా అయితే కాదు. ఆ గ్రేస్ కానీ హావభావాలు కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. తొలిసారిగా ఈ సినిమాలో చేసిన ఉర్రూతలూగించే డాన్స్ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా అయిపోయింది. మౌనికా సాంగ్తో నిజంగానే మ్యాజిక్ చేసి సౌబిన్ ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. ఈ 41 ఏళ్ల సౌబిన్ మలయాళ దర్శకులు కూడా సౌబిన్లోని డాన్సర్స్ డాన్సర్ని ఇప్పటివరకు గుర్తించలేదు. ఆ క్రెడిట్ లోకేష్ కనగరాజ్ కొట్టేశాడు. మరి ఈ సినిమాలో ఇంకెన్ని మెస్మరైజింగ్ ఎలిమెంట్స్ ఉంటాయో అన్నది మాత్రం తెలియాలంటే ఆగస్టు 14 వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. 5.5 అడుగుల ఎత్తు, బట్టతల, పళ్ళ మధ్యలో సందు, ఇవన్నీ ఉన్నవాడు ఎవరైనా సినిమా హీరో అవ్వగలరా? కనీసం క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినా అవ్వగలరా? కష్టం కదా. కానీ ఇవన్నీ ఉండి కూడా టాలెంట్ ఉంటే చాలు సినిమా ఇండస్ట్రీని దున్నేయచ్చు అని ప్రూవ్ చేశాడు మలయాళం యాక్టర్ సౌబిన్ షాహిర్. చిన్నదా పెద్దదా అని చూడకుండా దొరికిన ప్రతి క్యారెక్టర్ని చేసుకుంటూ ఈరోజు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్గా కూడా చేసి సౌబిన్ మలయాళంలోనే కాదు తెలుగు, తమిళ్లో కూడా బాగానే క్రేజ్ సంపాదించాడు. ఇక ఇప్పుడు తను చేసిన మోనికా సాంగ్తో ఇండియా వైడ్గా క్రేజ్ తెచ్చుకున్నాడు. అయితే అసలు సౌబిన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు? తక్కువ టైంలోనే ఇంత క్రేజ్ ఎలా సంపాదించాడు? కూలీ సినిమాలో ఎలా ఛాన్స్ కొట్టేశాడు అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో మోనికా సాంగ్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. సౌబిన్ ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చేసినా రాని ఫేమ్ ఒకే ఒక్క సాంగ్తో సంపాదించుకున్నాడు. ఈ సాంగ్తో గత కొన్ని రోజులుగా సౌబిన్ పేరు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అవుతోంది. దీంతో అసలు ఎవరు ఇతను, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Super star Rajinikanth latest movie Coolie.